హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం వ్యూవర్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండండి, అందరినీ మంచిగా ఉంచు అల్లా. ఆమీన్ ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఈరోజు చూడండి, మటన్ గోరుచిక్కుడుకాయ కూర వండుతున్నాను. చాలా ఈజీ, ఏమీ లేదు. మనం రోజు వండుకునేలా కొంచెం అలా కొంచెం వేరేలాగా. ఇది ముస్లిమ్స్ ఇక్కడ హైదరాబాద్లో అందరూ అన్ని కూరలల్లో, ఆకుకూరలల్లో మటన్ వేస్తారు, కొంచెమన్నా వేస్తారు, ఇన్ని నాలుగు ముక్కలన్నా వేస్తారు, ఒక్కొక్క ముక్కన్నా తింటారు అన్నమాట. ఇది మేక మాంసమే, పావు కిలో తెస్తే నేను 2 సార్లు చేస్తాను. అలాగా కూరగాయలు తిన్న రుచి ఉంటుంది. ఉప్పు, కారం, పసుపు మీకు రుచికి సరిపడా, మీరు ఎంత తింటారో అంత. మెంతం కూర కూడా వేయాలి ఇందులో, బాగుంటుంది. ఒక కట్ట 2 కట్టలు పెద్ద మెంతం కూర అన్న వేయచ్చు, ఇది చిన్న మెంతం కూర అన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే నీసు వాసన పోద్ది. నీసు వాసన పోవటానికి ఇంకో ఐడియా, మాంసం ఇది ఏంటి ఉల్లిపాయలు ఒకేసారి కడగాలి, బాగా తిప్పి తిప్పి కడిగితే అట్లా నీసు వాసన పోయిద్ది అనమాట. చేపల కూరలు ఎలాగ మనం ఉప్పు పసుపు వేసి కడుగుతాం కదా, ఇందులో ఉల్లిపాయలు వేసి కడగాలి, అయితే వాసన పోద్ది. తర్వాత నూనె, ఇది పాతకాలం నాటి స్టైల్ అన్నమాట. మా అమ్మమ్మ ఇలాగ చేసేది, మా అమ్మ కూడా చేసేది అప్పుడప్పుడు. నూనె అన్నీ వేసేసాను చూడండి. కొంచెం కలబెట్టేసి ఇది ఉడకనిద్దాం. అంతవరకు నేను ఈ చిక్కుడుకాయలు ఒలుచుకుంటాను, చిన్న చిన్నగానే ఒలుచుకుంటాను. ఇది కొంచెం ఇలాగ కలిపి బాగా నీళ్లు ఇనికినాక ఆమాన కుక్కర్ మూత పెడతా. ఓకే, కొంచెం నీళ్ళు ఇనకనియ్యి. ఇనికాక ఇది ఉడికాక 2-3 సీటీలు పెడతాను, విజిల్స్. ఆ తర్వాత చూపిస్తాను. మటన్ ఉడికిపోయింది, 3 విజిల్స్ పెట్టాను. ఈ ఉల్లిపాయలు మెత్తగా అయిందాక, ఈ నీరంతా ఇనికిపోయిందాక మళ్ళీ ఇంకోసారి ఇట్లాగా ఇనకాలన్నమాట. ఈ నీళ్ళు మొత్తం ఇనకాలి. ఈ ఉల్లిపాయలు ఇలాగ ఇలాగా నొక్కాలి, ఇట్లాంటి పెద్ద గంటతో, బరువు ఉన్న దాంతో ఇలాగంటే ఉల్లిపాయలన్నీ మెత్తగా అయ్యి గుజ్జు ఎక్కువ వద్దనమాట. చాలామంది పెద్ద ఫ్యామిలీ అనుకో, మా చిన్న ఫ్యామిలీ, అందుకే చిన్న కొంచెం వేసా మటన్. అందుకని ఇంత పెద్ద పెద్ద 2 ఉల్లిపాయలు వేసాను. ఎప్పుడైనా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోరు, వేసుకుంటే ఇమ్యూనిటీ పెరుగుద్ది ఉల్లిపాయలతో, రుచిగా కూడా ఉంటుంది, గుజ్జు కూడా ఎక్కువ వస్తుంది. ఈ నీళ్ళని ఇనికాక చూపిస్తా. మెత్తగా అయిపోయినాయి. ఏంటి ఉల్లిపాయలు, ఉల్లిపాయలు ఎక్కడ కనిపించట్లా చూడు, ఇలా గుజ్జు గుజ్జు. మీరు ఎక్కువ పెద్ద చాలామంది ఉంటే పెద్ద ఫ్యామిలీ అయితే 4-5 ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. అలాగన్నీ ఒకసారి కలిపి పెట్టేసుకొని అలాగా బాగా కలుపుకొని ఇంతింత ముక్కలు కూడా కోస్తాను ఒక్కోసారి. ఈ రోజేమో చాకుతో కోసాను అనమాట, చిన్న చిన్నగా. పచ్చిమిరపకాయలు ఒక్క విజిల్ పెడతానన్నమాట. మూత పెట్టేసేసి ఒక్క విజిల్ అయిందాక ఉంచేసి మెంతుకూర వేయటం. ఇప్పుడు మెంతుకూర షుగర్కి బీపీకి కట్ చేసుకోవాలి, నీళ్ళల్లో వేయాలి, చాలా ఇసుకుంటుంది ఇందులో. మంచిగా కడిగేసుకొని వేసుకోవాలన్నమాట. కొన్ని నీళ్ళు పోస్తాను, ఇలాంటి మాడిపోద్ది కదా. మంచి వాసన వస్తుంది కూర. మాషల్లా మాషల్లా అనండి. ఎవరినైనా చూస్తే ఒకరినొకరిని ఈర్ష్యపడొద్దు, మాషల్లా అనుకోండి, దిష్టి తగలదు. దిష్టి వల్లనే చాలామంది జీవితాలు పాడైపోతూ ఉంటాయి. అల్లా రక్షించు, అందరినీ ప్రార్థించాలి వాళ్ళు మంచిగా ఉండాలని. ఎప్పుడన్నా ఒకరిని చెడగొడితే మనకే చెడు అవుతుంది ఒక్కసారి. కొంచెం నీళ్ళు పోస్తాను. ఒక్క విజిల్ అయ్యాక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించటమే. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే వేసుకో అవసరం లేదు. ఒక్కటే విజిల్ పెట్టాను, ఉడికిపోయింది చూడండి. మెత్తగా ఇంకా 2-3 అయితే మెత్తగా పీసురు అయిపోద్ది, అవసరం లేదు. ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉంటే ఎందుకు కనపడుతుందో లేదో, ఉడికిపోయింది. మీకు ఇలాగే ఉంచుకొని దించేయచ్చు. నేను కొంచెం కొంచెం ఉడకనిస్తాను, ఈ నీళ్ళంతా ఇనకనిస్తాను. ఇనకపోతే కొంచెం నూనె పైకి వస్తుంది కదా, బాగుంటుంది. తినమ్మ తిను, బాగా తినిపో. ఇలాగా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేయటమే, చాలా మంచి స్మెల్ వస్తుంది. మీరు ఒకవేళ పెద్ద ఫ్యామిలీ మనుషులు ఎక్కువ ఉన్నారంటే ఇలాగే దించేసుకోండి. కొంచెం చారులాగా కొంచెం గుజ్జులాగా ఉంటుంది. ఇంకెంతే, డిష్ అవుట్ చేసి చూపిస్తాను. కొత్తిమీర వేసేయటమే లాస్ట్లో ఇంకొంచెం వేస్తాను. గ్యాస్ బంద్ చేస్తాను, డిష్ అవుట్ చేసి చూపిస్తాను. రెడీ అయిపోయింది. చాలా మంచి టేస్టీగా ఉంది, నాకు చూసా నేను, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారు, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తారు, ఇమ్యూనిటీ పెరుగుద్ది కదా, చాలా రేటు ఉందని ఆలోచించకుండే ఉల్లిపాయలు ఎక్కువ తినండి ఎప్పుడు వేసుకుని కూరలలో, చాలా రుచిగా ఉంటుంది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చేసుకోండి అమ్మా. ఓకే, వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి మీ ఫ్రెండ్స్తో. Okay, bye. Video చూసినందుకు thank you for watching.